ప్రభాస్కి సంబంధించిన ఒక విషయం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది. సాధారణంగా ప్రభాస్ తన సినిమాల ఫంక్షన్లకు తప్పించి పెద్దగా బయట కనిపించరు. అయితే సోషల్ మీడియాలో కూడా రీసెంట్గానే ఆయన అకౌంట్ ఓపెన్ చేసినట్లు సమాచారం. ఇక అందులో కూడా పెద్దగా అప్డేట్స్ కూడా ఏమీ పెట్టడు. ఏదో సినిమాలకు ప్రమోట్ చేయడానికి మినహా వేరే ఇతర విషయాలు కూడా ఆయన సోషల్ మీడియాలో పంచుకోరు. ఇక పర్సనల్ విషయాల గురించి అయితే అసలే పట్టించుకోరు. అయినప్పటికీ కూడా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో భారీ ఫాలోయింగ్ ఉంది ప్రభాస్కి. మిలియన్ల కొద్దీ ఫాలోవర్స్ కలిగి ఉన్నారు ప్రభాస్. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ప్రభాస్ 12.8 మిలియన్ మెంబర్స్ ఫాలోవర్స్ కలిగి ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ప్రభాస్ ఎంతమంది ఫాలో అవుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఇంత భారీ ఫాలోయింగ్ ఉన్న యంగ్ రెబల్ స్టార్ ఎవరిని ఫాలో అవుతున్నారో తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోవాల్సిందే. ఆయన కేవలం 23 మందిని మాత్రమే ఫాలో అవుతున్నారు. అందులో మొదట కనిపించే పేరు తన పెదనాన్న కృష్ణంరాజు. ఆ తరువాత నాగశ్విన్, మారుతి, రాజమౌళి, సందీప్ రెడ్డి, రాధాకృష్ణ, సుజిత్, హను రాఘవపూడి పేర్లు ప్రథమంగా కనిపిస్తాయి. అలాగే కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, పృథ్వీరాజ్, సుకుమారన్ ఇలా అందరూ కనిపిస్తారు. హీరోయిన్స్ విషయానికి వస్తే young beauty Imanvi, Pooja Hegde, Deepika Padukone, Malavika Mohan, senior heroine Bhagyashree, Nidhi Agarwal, Shraddha Kapoor, Shruti Haasan, Riddhi Kumar, Kriti Sanon ఇలా ఈయన ఫాలో అవుతున్నారు.